నమస్తే, welcome to today18news. Telangana anganwadi teachers union CITU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఈ రోజు మంథనిలో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు భ్రమరాంబ, విశాలక్ష్మి, పరీఫా, సులోచన, వెంకటమ్మ, సిఐటియు నాయకులు బూడిద గణేష్, నందీప్, రవి తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు నష్టం చేసే విధంగా, ఇంటికి పంపించే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 10ని రద్దు చేయాలని, అదేవిధంగా మెమోని రద్దు చేయాలని, అదే రకంగా ఈరోజు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు మరి వెంటనే అమలు చేయాలని, సమ్మె సందర్భంగా కూడా అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని ఒక ప్రధానమైన డిమాండ్స్తో ఈరోజు మంథని కేంద్రంలో మరి పర్యటనకు వచ్చిన IT శాఖ మంత్రి వర్యులు మరి డి శ్రీధర్బాబు గారికి ఈరోజు Telangana anganwadi teachers and helpers union CITU మరి జిల్లా కమిటీ పక్షాన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు 65 సంవత్సరాలు దాటిన అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లను మరి బలవంతంగా రిటైర్మెంట్ చేసి మరి నామమాత్రపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి మా మెమో ఇష్యూ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గత 20 రోజులుగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు చాలా ఆందోళన చెందుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విషయం మీద అన్ని చోట్ల కూడా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి, రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈ రోజు కూడా మరి క్యాంప్ ఆఫీసుల దగ్గర కూడా ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా ఈ సమస్యలు పరిష్కరించాలని మరి ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈ సమస్యల మీద ఖచ్చితంగా స్పందించాలి. మరి ఏదైతే మీ సమ్మె మనం గత ప్రభుత్వ కాలంలో ఇచ్చిన 1,00,000 రూపాయలు 50,000 కాకుండా రిటైర్మెంట్ అయిన వాళ్లకు 2 లక్షల రూపాయలు, అదే రకంగా 1,00,000 రూపాయలు వెంటనే చెల్లించాలని, దానికి అనుగుణంగా జీవో నెంబర్ 10ని మార్చాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వేతనంలో సగం ఈరోజు పెన్షన్గా చెల్లించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. 40 సంవత్సరాలు ఐసిడిఎస్ సేవలు అందించిన అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు న్యాయం చేసే విధంగా మరి ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు కావచ్చు, అదే రకంగా మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా మరి అసెంబ్లీ సమావేశాల్లోనే మరి ఇవన్నీ కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా ఈరోజు మరి మన మంత్రి గారి దృష్టికి మేము ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. మరి వెంటనే ఈ సమస్య గురించి అధికారులు కానివ్వండి, లేకుంటే ప్రభుత్వం కానీ స్పందించకపోతే కనుక 19వ తారీఖును కూడా మేము కమిషనరేట్ దగ్గర కూడా మేము ధర్నా నిర్వహించడానికి సిద్ధమవుతున్నాం. అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా ఆందోళనకు సిద్ధమవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా అంగన్వాడీ ఉద్యోగుల పట్ల సానుకూలంగా వ్యవహరించి వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ సిఐటియుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.